ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్ కోసం భారత స్క్వాడ్ ఎలా ఉండాలి అనే విషయమై బీసీసీఐ టీమిండియా ఎంపిక మదనాన్ని మొదలుపెట్టింది. ఇప్పటికే రోహిత్ శర్మ టెస్ట్ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటించగా స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీ కూడా తాజాగా రిటైర్మెంట్ ప్రకటించాడు. ఇప్పటికే టీ ట్వంటీ క్రికెట్కి రిటైర్మెంట్ ఇచ్చిన ఇద్దరు ఇప్పుడు టెస్ట్లకు కూడా గుడ్ బై చెప్పేశారు. దీంతో దాదాపు రోకో శకం ముగిసినట్లయింది. ఇది అభిమానులకు జీర్ణించుకోవడానికి కొద్దిగా టైం పడుతుంది. ఇదిలా ఉంటే ఇంగ్లాండ్ టెస్ట్ సిరీస్కు వెళ్లే టీమిండియా స్క్వాడ్ని బీసీసీఐ ప్రకటించనుంది. కెప్టెన్గా శుభ్మన్ గిల్ ఎంపిక దాదాపు ఖాయం కాగా వైస్ కెప్టెన్గా పంత్ వ్యవహరించే అవకాశాలున్నాయి. అయితే రిటైర్మెంట్ ప్రకటించిన రోహిత్ శర్మ, కోహ్లీ స్థానాల్లో ఎవరిని ఎంపిక చేస్తారు అనే చర్చ అభిమానుల్లో నడుస్తోంది. కాగా తమిళనాడు యువ సంచలనం సాయి సుదర్శన్తో రోహిత్ శర్మ భర్తీ చేయాలని బీసీసీఐ భావిస్తున్నట్లు సమాచారం. Sai Sudarshan ప్రస్తుతం అద్భుతమైన ఫామ్లో ఉన్నాడు. ఫార్మాట్తో సంబంధం లేకుండా దుమ్ములేపుతున్నాడు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో గుజరాత్ టైటాన్స్ తరపున ఆడుతున్న సుదర్శన్ పరుగుల వరద పారిస్తున్నాడు. ఇప్పటి వరకు పదకొండు మ్యాచ్ల్లో ఐదు హాఫ్ సెంచరీలతో ఐదు వందల తొమ్మిది పరుగులు చేశాడు. అతడి ఆటను చూసిన మాజీలు ఫిదా అయిపోయారు. రవిశాస్త్రి వంటి దిగ్గజ క్రికెటర్లు సుదర్శన్ను ఇంగ్లాండ్ టూరుకు ఎంపిక చేయాలని సెలెక్టర్లను సూచించారు. దీంతో భారత్ తరపున వన్డే, టీ ట్వంటీ క్రికెట్లో అరంగేట్రం చేసిన సుదర్శన్ ఇప్పుడు టెస్టుల్లో ఆడేందుకు సిద్ధమయ్యాడు. సుదర్శన్కు ఫస్ట్ క్లాస్ క్రికెట్లో మంచి రికార్డుంది. రంజీ ట్రోఫీ సీజన్స్లో తమిళనాడు తరపున ఎన్నో మ్యాచ్ విన్నింగ్ నాక్స్ ఆడాడు. ఇరవై తొమ్మిది ఫస్ట్ క్లాస్ మ్యాచ్ల్లో ఏడు సెంచరీలతో పంతొమ్మిది వందల యాభై ఏడు పరుగులు చేశాడు. సుదర్శన్ అత్యధిక వ్యక్తిగత స్కోర్ రెండు వందల పదమూడుగా ఉంది. భారత్ తరపున ఆడిన మూడు వన్డేలలో రెండు అర్ధ సెంచరీలతో నూట ఇరవై ఏడు పరుగులు చేశాడు. అదేవిధంగా ఇంగ్లాండ్ కౌంటీలో ఆడిన అనుభవం కూడా అతడికి ఉంది. ఈ క్రమంలో రోహిత్ శర్మ స్థానాన్ని సుదర్శన్తో భర్తీ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇక కోహ్లీ రీప్లేస్మెంట్ విషయానికి వస్తే ఆ స్థానం కోసం చాలామంది పోటీ పడుతున్నప్పటికీ ఈ మధ్యకాలంలో మంచి ఫామ్లో కనపడుతూ వన్ డౌన్ బ్యాటర్గా బాగా ఆడుతున్న శ్రేయస్ అయ్యర్ని స్క్వాడ్లోకి తీసుకునే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. వన్ డౌన్ బ్యాటర్గా ఆడిన అనుభవం పుష్కలంగా ఉంది. ఆ స్థానంలో బాగా ఆడగలడు అని బీసీసీఐ కూడా భావిస్తోంది. ఇప్పటి వరకు పద్నాలుగు టెస్ట్ మ్యాచ్లు ఆడిన Shreyas Iyer ముప్పై ఏడు సగటుతో ఎనిమిది వందల పదకొండు పరుగులు చేశాడు. అతడి అత్యధిక స్కోరు నూట ఐదుగా నమోదైంది. తన టెస్ట్ కెరియర్లో ఇప్పటి వరకు అయ్యర్ ఒక సెంచరీతో పాటు ఐదు అర్ధ సెంచరీలు నమోదు చేశాడు. మరి చాలా కాలం తర్వాత ఈ అవకాశం దక్కనుంది. మరి ఈ అవకాశాన్ని అయ్యర్ ఏ మేరకు ఉపయోగించుకుంటాడో వేచి చూడాలి. రోహిత్ శర్మ స్థానాన్ని Sai Sudarshan, కోహ్లీ స్థానాన్ని Shreyas Iyer భర్తీ చేయగలడు అని భావిస్తున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరిన్ని స్పోర్ట్స్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.